సైతాను వాడే అన్ని ఆయుధాల్లో కల్లా అతి పెద్ద ఆయుధము, అతి భయంకరమైన ఆయుధము ఒక మనిషిని పడగొట్టటానికి, ఒక మనిషిని దేవునికి దూరము చేయటానికి, ఒక మనిషిని మరి ఆ నరకమునకు లాక్కొని ఈడ్చుకొని పోవటానికి, దేవుడిచ్చిన ఆశీర్వాదాలు వారు పొందుకోకుండా, లేదా దేవుడు వారికి ఇచ్చిన ఆశీర్వాదాలు వారి నుంచి దొంగిలించటానికి సైతాను వాడే ఏకైక ఆయుధము, అతి పెద్ద ఆయుధము ఏంటిది అంటే భయము. భయము. మరి రకరకాల భయాలు. కొంతమందికి అమావాస్య అంటే భయం, పున్నం అంటే భయం, కొంతమంది పిల్లి ఎదురుస్తే భయం, కాకరిస్తే భయం, దగ్గినా భయము, తుమ్మినా భయం. ఒకప్పుడు తుమ్మితే సత్యం అనేవాళ్ళు. ఈ కరోనా వచ్చిన తర్వాత తుమ్మితే సత్యంరా దేవుడు అంటున్నారు. మరి సైతాను రకరకాల భయం అనే కట్ల చేత మనిషిని బంధిస్తూ ఉన్నాడు. ఈ పరిశుద్ధ గ్రంథములో దేవుడు మరి భయపడబాకు అని ఎన్నిసార్లు దేవుడు రాయించాడు అంటే 366 సార్లు దేవుడు రాయించాడు. ప్రతిరోజు నీకు చెప్తున్న మాట, నీకు ఇస్తున్న వాగ్దానము ఏంటిది అంటే భయపడబాకు. అది ఏ పరిస్థితి అయినా, అది ఏ సమస్య అయినా, అది ఏ పోరాటమైనా, అది ఏ రోగమైనా, అది ఏ శ్రమైనా, దేవుడు నీకు చెప్తున్న ఆ మాట, దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే భయపడబాకు. ఎందుకు అంటే భయము సైతాను యొక్క పెద్ద ఆయుధం అయి ఉంటుంది. భయపెట్టి మరి మనిషిని వాడు పడగొడతాడు. పేతురు యేసు ప్రభు వైపు చూచినప్పుడు రాయి మీద నడిచినట్టుగా నడిచాడు ఆ యొక్క నీటి పైన, సముద్రం పైన. కానీ ఆ అలల వైపు చూచినప్పుడు, ఆ గాలి వైపు చూచినప్పుడు, ఆ సముద్రం వైపు చూచినప్పుడు భయముతో మునిగిపోయాడు. మరి దేవుని వైపు నువ్వు చూచినట్లయితే నీ చుట్టూ ఎలాంటి పరిస్థితులున్నా, ఎలాంటి సమస్యల మధ్య నువ్వు నిలబడ్డా, దేనికి నువ్వు కదలచబడవు, దేనికి నువ్వు కలవరపడవు. ఎందుకు అంటే దేవుడు నీతో ఉన్నందుకు. దేవుని వైపు నువ్వు చూడకుండా సైతాన్ యొక్క అబద్ధాన్ని నువ్వు నమ్మి, వాడు అబద్ధాలకి వాడు జనకుడు, సైతాను అబద్ధికుడు. వాడు చెప్పే మాట ఏంటి? నీ పని అయిపోయింది, నీ పరిస్థితి మారదు, నీ కష్టాలు తీరవు, నీ జీవితానికి ఇదే అంతము, ఈ బ్రతుకు బ్రతికే కాడికంటే చావే నీకు మేలు. వాడు అపవాది, వాడు నిన్ను అబద్ధాలకి నిన్ను గురి చేస్తూ ఉంటాడు. అబద్ధాలు చెప్పి నిన్ను పడగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇజ్రాయెల్ ప్రజలకి దేవుడు వాళ్ళ కొరకు పాలు తేనెలు ప్రవహించే అతి శ్రేష్టమైన పరలోకం లాంటి కనాను దేశాన్ని వారికి స్వాస్థ్యముగా దేవుడు వారి కొరకు సిద్ధపరిచాడు. కానీ ఈ ఇజ్రాయెల్ ప్రజలు మరి కొంతమంది వేగుచూడ్నికి కొంతమంది వెళ్ళి వారి వచ్చేటప్పుడు మరి ఒక పెద్ద ద్రాక్ష గల ఇద్దరు మగ మనుషులు మోసుకొని వచ్చి ఒక పెద్ద ద్రాక్ష గల తీసుకొచ్చి చెప్తున్నారు ఏమని, మోషే నువ్వు చెప్పినట్లుగా ఆ దేశము పాలు తేనెలు ప్రవహించే శ్రేష్టమైన కనాను దేశం, మంచి దేశము, ఆ ప్రాంతంలో పండిన ఫలాలు ఇవి అని చూపిస్తూ చెప్తున్నారు. మంచి దేశమే కానీ అక్కడున్న మనుషులు చాలా బలవంతులు, వారిని మనం జయించలేము, వారిని మనం ఎదుర్కోలేము. ఎందుకు? వారు దృష్టిలో మేము ఏ విధంగా ఉన్నామంటే మిడతల్లాగా ఉన్నాము, మా దృష్టిలో కూడా అదే విధంగా ఉన్నాము. ఆలోచించండి, ఆ ఐగుప్తు యొక్క దాసత్వం నుంచి విడిపించిన దేవుడు, ఆ ఎర్ర సముద్రమును పాలు చేసిన దేవుడు, ఇప్పుడు ఆ కానానీయుల పైన దేవుడు జయమివ్వలేడా? ఆ దేశాన్ని వీరికి స్వాస్థ్యముగా ఇవ్వలేడా అంటే అవన్నీ మర్చిపోయారు. వారు ముందున్న వాటిని చూచి వాళ్ళు భయపడుతూ ఉన్నారు. దేవుడు వారికి ఇచ్చిన ఆ శ్రేష్టమైన ఆ వాగ్దాన భూమిని వారు స్వతంత్రించుకోలేకపోయారు. ఏలియా పలికితే అగ్ని దిగి వచ్చింది, దేశము దేవుని వైపు తిరిగింది. ఇంత శక్తి చూచిన తర్వాత ఒక్క ఆడ మనిషి దమికిచ్చింది ఏమని, రేపు ఈ సమయానికి నీ మెడ మీద తల ఉండదని వార్నింగ్ ఇచ్చింది. ఒక్క ఆడ మనిషికి భయపడి పరిగెత్తాడు, పారిపోయాడు. పోయి ఒక బదిరి చెట్టు కింద కూర్చుని ఏమంటున్నాడు, అయ్యా నేను నా పితరుల కంటే గొప్పవాణ్ణి కాదు, ఇంత మట్టికి చాలు, ఇక నన్ను తీసుకో. మరణాపేక్ష గలవాడై మరి చావు కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. వాస్తవానికి ఏలియా జీవితంలో మరణం అనేదే లేదు. మరణమును రుచి చూడకుండా అగ్ని రథముల పైన కొనుపోబడ్డ గొప్ప దైవజనుడై ఉంటున్నాడు. మరి ఇలాంటి వ్యక్తి కూడా ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు, ఆ యొక్క నిరుత్సాహానికి గురైపోయాడు. మరి నువ్వు ఎప్పుడైతే భయానికి చోటిస్తావో సాతాను నీ పైన అధికారాన్ని పొందుకుంటాడు. చీమలు ఉన్న చోటకి, ఆ యొక్క చక్కెర ఉన్న చోటకి చీమలు వచ్చినట్లుగా భయము నీలో ఉంటే సాతానికి నీలో చోటు అవుతూ ఉంది. అందుకే భయపడటము మనిషికి ఉరి అని రాయబడింది. ఏమంటాడు, నేను దేని కొరకైతే భయపడ్డానో అది నా మీదకి వచ్చింది అంటాడు. మరి భయము సైతాను యొక్క పెద్ద బంధకమై ఉంటుంది. ఆయన మన పక్షానుండగా మనకి విరోధి ఎవడు? నిన్ను విడవను ఎడబాయను, పర్వతములు తొలగినను మెట్టలు దద్దరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అన్నాడు. చూడు, నిన్ను నా అరిచేతిలో చెక్కుకున్నాను అన్నాడు. దిక్కులు తారుమారైనా, ఆకాశం ముక్క చెక్కలై ఊడి కింద పడ్డా ఆయన కృప నిన్ను విడిచిపోదు, ఆయన నిబంధన తొలగిపోదు. నీ కొరకు దేవుడు చేసిన వాగ్దానాలు నీ జీవితంలో నెరవేర్చకుండా ఉండబట్టానికి మూల కారణం ఏంటంటే నీ యొక్క భయమే. సాధారణంగా ఆ యొక్క పులి కంటే జింక చాలా వేగంగా పరిగెత్తుతుంది. పులికి బలాన్ని ఇస్తే జింకకి దేవుడు పరిగెత్తే శక్తిని దేవుడు ఇచ్చాడు. పులి కంటే కూడా జింక వేగంగా పరిగెత్తుతుంది. కానీ ఏది గెలుస్తుంది అంటే పులే గెలుస్తుంది. ఎందుకు? అది తప్పించుకోవచ్చు, దాని చేతికి చిక్కకుండా పారిపోవచ్చు. కానీ పులికి జింక దొరుకుతుంది. కారణం ఏంటి అంటే అది పరిగెత్తుతూ ఉన్నప్పుడు, జింక పరిగెత్తున్నప్పుడు ఏం చేస్తుంటే భయానికి వెనక్కి తిరిగి చూస్తుంది. వెనక్కి తిరిగి చూచినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా దాని యొక్క స్పీడ్ అనేది తక్కువైపోతుంది. అందుకే బైబిల్ రాయబడింది, వెనకున్నవి మరిచి ముందున్న వాటి కొరకు వేగిరపడండి. నాగటి మీద చేయి పెట్టి వెనక్కి తిరిగి చూచు ఉన్న ఒక పాత్రుడు కాడు. గతము గతహ, గతాన్ని దేవుడు ఎత్తాడు. మరి నువ్వు గతాన్ని బట్టి నువ్వు కృంగిపోతూ భవిష్యత్తును బట్టి నువ్వు భయపడుతూ ఉన్నట్లయితే దేవుడిచ్చే ఆ ఆశీర్వాదాలు నువ్వు పొందుకోలేవు. దేవుణ్ణి కొరకు ఏవైతే సిద్ధపరిచాడో అవి నువ్వు అందుకోలేవు. భయముతో నువ్వు నిండి ఉన్నప్పుడు దేవుని స్వరమును వినలేవు. దేవుని కొరకు సిద్ధపరిచిన వాటిని నువ్వు గ్రహించలేవు. ఎప్పుడైతే ఈ భయాన్ని తీసివేసి దేవుని పైన విశ్వాసముతో నిరీక్షణ కలిగి ఎదురు చూస్తావో అప్పుడు దేవుడు తన శాంతిని నీకు అనుగ్రహిస్తాడు.